Praise the lord. మన విమోచకుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ విశ్రాంతి దినమున ప్రతి ఒక్కరికి కూడా దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈ రోజున దేవుని వాక్యంలో మనము దేవుని పవిత్రతని వ్యర్థంగా చూసి దేవునిని బదనం చేస్తే, అంటే దేవునిని చులకన చేసి ఆయన పవిత్రతని దూషించినట్లుగా ప్రవర్తిస్తే ఆయన ఏ రీతిగా సమాధానం చెప్తాడో, సాతానుకి ఏ రీతిగా దేవుడు సమాధానం చెప్పిండో ఆ విషయాలను ధ్యానించుకుందాం. దేవుడు ఖచ్చితంగా దెబ్బకు దెబ్బతీస్తాడు. ఆమేన్. దేవుడు ఖచ్చితంగా దెబ్బకు దెబ్బ వదిలిపెట్టే దేవుడు కాదు. సాతానికి అలాగనే దేవుడు ప్రతీకారం తీర్చుకున్నాడు. ఆ విషయాలను ధ్యానించుకుందాం. కీర్తనల యిర్మీయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయంలో యాభై ఆరో వచనం నుంచి చూసుకుందాం.
బబులోను మీదికి పాడు చేయువాడు వచ్చుచున్నాడు, దాని బలాఢ్యులు పట్టబడియున్నారు, వారి విల్లు విరిగిపోయినవి. యెహోవా ప్రతీకారము చేయు దేవుడు గనుక నిశ్చయముగా ఆయన క్రియకు ప్రతిక్రియ చేయును.
ఈ లేఖనంలో నుంచి ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే, ఆయన నిశ్చయముగా క్రియకు ప్రతిక్రియ, అంటే దెబ్బకు దెబ్బ. మోషేతోటి దేవుడు చెప్తాడు, పంటికి పన్ను కంటికి కన్ను. శత్రువులు ఎవరైనా సరే మీ మీదకి వచ్చి ఆ యుద్ధమే చేద్దాం, మాటతోటి ఇది జరిగే పని కాదు, తెగే సమస్య కాదని మీ ముందు ఎవరైనా యుద్ధానికి నిలబడితే మీరు కూడా యుద్ధానికి నిలబడండి అని దేవుడు చెప్తాడు. ఎవరైతే కయ్యానికి కాలు దువ్వుతారో, ఎవరైతే దేవుని మీదకి దేవుని ప్రజల మీదకి కోపాన్ని చూపించి పౌరుషంతో తిరగబడతారో వాళ్ళకి కూడా దేవుడు అదే రీతిగా సమాధానం చెప్తాడు. లేఖనంలో చెప్పబడినటువంటి వచనం ఏమై ఉన్నదంటే, దేవుడు క్రియకి ప్రతిక్రియ చేసి ఆయన కోపాన్ని తీర్చుకుంటాడు. దేవుని నామాన్ని చులకనగా చూసి దేవుని మీదకి తిరగబడి దేవుని మీదకి తిరగబడి దేవుని పవిత్రతని ఆ చులకన చేసి చూసినటువంటి ఆ సాతాను జీవితము దేవుని సన్నిధిలో తగ్గించబడినటువంటి ఆ మొదటి రోజుల దగ్గర నుంచి ఈ రోజు దే ఆ సాతాను శక్తిని దేవుడు పూర్తిగా తొలగించి దానికి ఏ విధమైనటువంటి శక్తి అనేది లేకుండా దేవుడు కొట్టేసిండు. ఆయన ముందర నిలబడితే, కృప కోసం నిలబడితే కృపను సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. లేదా పౌరుషంతో నిలబడి ఆయన మీదకి వస్తే అదే విధంగా దేవుడు తగిన ప్రతిదండన చేసి ఇక లేదు అనే స్థితిలోనికి ఆయన శత్రువుల్ని తీసుకొని పోతాడు. వాళ్ళ శత్రువులు అనుకుంటారు, ఇక మనకి జీవితం లేదు, ఇక మనకి ఏ విధమైనటువంటి ఆలోచనలు మనకు అవసరం లేదు, ఎందుకంటే మనకి ఇంతవరకే ఉన్నది, ఆయన ఇంతవరకే మనకి నిర్ణయించిండు కాబట్టి ఇంతవరకు మన జీవితాలు ముగిసిపోతా ఉన్నవి అనేటువంటి విషయాలు దేవుని మీదకి తిరగబడినటువంటి వాళ్ళకి దేవుడు కలుగజేస్తాడు. ఖచ్చితంగా జరిగిస్తా అని చెప్పినని దేవుడు చెప్తా ఉన్నాడు యిర్మీయా ప్రవక్త ద్వారా. క్రియకి ప్రతిక్రియ చేసేటువంటి దేవుడు ఖచ్చితంగా జరిగించి తీర్తాడు. ఆ జరిగించినటువంటి విషయాలను ఇప్పుడు మనం ధ్యానించుకుందాం. ఆ ఆది కాండంలో కూడా సాతాను దేవుని ప్రజలైనటువంటి ఆ అవ్వ ఆదాముని మోసపుచ్చి దేవుని సన్నిధి నుంచి ఎడమ కావటానికి మూల కారకుడుగా ఉన్నాడు. దేవుని ప్రజలని దేవుని దగ్గర నుంచి తప్పించడానికి మూల కారకుడు ఎవరంటే ఈ సాతాను. మరి ఇంత చేసినటువంటి సాతానికి దేవుడు శాలువా కప్పి చేతిలో పూలు పెట్టి సన్మానం చేసినట్లు లేకపోగా దెబ్బకు దెబ్బ తీసి భూమి మీద ఉన్నటువంటి వాటన్నిటిలో నుంచి శపించిన అని చెప్పినని దేవుడు శపించి ఆ సాతానికి ఈ రోజున కనీస బలం అనేది కూడా లేకుండా దేవుడు కొట్టేసిండు. పూర్తిగా సాతానుకు బలం అనేది లేదు ఈరోజు. ఆనాడు ఆనాడు ఉన్నది. ఆనాడు ఏమున్నదంటే సాతానుని శపించిన తర్వాత దానికి ఉన్నటువంటి ఆ బలము ఈ రోజు వరకు కూడా ఆ విష ప్రభావం అనేది మనుషుని మీద పనిచేస్తూనే ఉన్నది. ఈ రోజున ఆ విష ప్రభావం అనేది మనుషుల మీద కొట్టివేయబడేసింది, కొట్టివేయబడ్డది లేదు. ఆ మొదటి కాలంలో ఆదాము ఆ పరిస్థితులు ఆదాము ఉన్నటువంటి ఆ రోజున దేవుడు చెప్తాడు సాతానుతోటి ఏమని చెప్తాడంటే, భూమి మీద ప్రాకే జంతువుల్లో నీ ఒక్కదానివి శపించబడినటువంటి దానివి, శపించబడినటువంటి దానివి. భూమి మీద చాలా ఉన్నాయి ఈ జీవరాశులు కానీ జంతువులు కానీ ఇంకా బ్రతికేవి చాలా ఉన్నాయి. వాటన్నిటిలో నుంచి దేవుడు శపించింది ఈ సాతానుని. ఏ రీతిగా శపించిందంటే మిగిలినటువంటి వాటన్నిటికంటే భిన్నంగా దాని జీవితం ఉండబోతా ఉన్నది. అలాగ శపించి ఆ శపించిన తర్వాత దాని జీవితాన్ని దేవుడు పూర్తిగా మిగిలినటువంటి జంతువులకి భిన్నంగా మార్చేసిండు దేవుడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని సన్నిధిలో నిలబడితే కృప కోసం నిలబడాలి. అంటే దేవుని కనికరం కోసం నిలబడి మన జీవితాలు ఏం చేయాలంటే కట్టుకోవాలి దేవునిలో. ఆ రీతిగా నిలబడితే ఆయన కడతాడు. జీవితాన్నే కాదు, మనుషుల యొక్క నడవడికను కూడా తీర్చిదిద్దుతుడు ఆయన వాక్యము చేత. అలాగ కాదని చెప్పనని ఆ మోషే కాలంలో దేవుడు చెప్తాడు మోషేతోటి. ఏమని చెప్తాడంటే, ఈ ఇశ్రాయేలీల మీదకి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆ మాటలతో పని లేదు, యుద్ధమే మనకి కరెక్ట్ అని చెప్పి నేను యుద్ధానికి ఎవరైతే దిగుతారో వాళ్ళకి మీరేం చేస్తారంటే యుద్ధంలోనే తగిన గుణపాఠం చెప్పమని చెప్తాడు. అలాగనే ఆయన ముందు ఎవరైతే కృప కోసం కాకుండా పౌరుషంతో అహంకారంతో నిలబడతారో వాళ్ళకి కూడా దేవుడు అదే రీతిగా బుద్ధి చెప్పి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేస్తాడు. సాతానుకు అదే జరిగింది. ఆది కాండంలో మూడో అధ్యాయము నేను చదువుతా, ఆ పద్నాలుగో వచనం. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానవై నీ కడుపుచో నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు, మట్టి తిని బతుకుతువు. మిగిలినటువంటి జంతువులకి మాదిరిగా కాకుండా భిన్నంగా, అంటే ఆపోజిట్గా ఉంటది నీ బతుకంతా కూడా. మిగిలినటువంటి జంతువులు, పక్షులు, లేకపోతే భూమి మీద ఉన్నటువంటి సమస్త జీవరాశి దీని బతుకుకి భిన్నంగా ఉంటది. కానీ ఈ సర్పము బ్రతుకు మిగిలినటువంటి జీవరాశులతో సమానంగా ఉండదు. వాటితో పోల్చుకొని చూస్తే అవును, నేను దేవునికి విరోధముగా తిరిగినందువల్ల శపించబడ్డాను అనేటువంటి విషయము స్పష్టంగా సాతానుకు అర్థమవుతుంది.
ఇప్పుడు కూడా ఆయనకి ప్రతిక్రియ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, దేవునికి విరుద్ధంగా నడిచేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటూ ఉన్నారో వాళ్ళకి కూడా దేవుడు ఖచ్చితంగా దెబ్బకు దెబ్బ తీస్తాడు. దెబ్బకి దెబ్బే కరెక్ట్. ఇది దేవుని నీతి. ఆయన కృప కోసం నిలబడితే ఖచ్చితంగా కృపతో పాటు ఆయన మనుషుల జీవితాలను బాగు చేస్తాడు. లేదు వద్దు, నాకు దేవునితోటి వాదన, అలాగనే దేవునితోటి నాకు యుద్ధమే కరెక్ట్ అనుకుంటే యుద్ధం కూడా చేస్తాడు. యుద్ధం చేసిన తర్వాత ఏం జరుగుతుంది అంటే శాపాల చేత జీవితము నిండా మునిగిపోతుంది. శాపాల చేత జీవితము నిండా మునుగుతుంది. ఈ మునిగినటువంటి జీవితము తిరిగి మళ్ళా పైకి రావటం అనేదే ఉండదు. ఇప్పుడు సర్పంతో దేవుడు పెట్టినటువంటి శాపం ఏంది? బ్రతికిన అన్ని రోజులు కూడా మన్ను తిని బ్రతుకుతూ, అలాగనే ఆ సర్పానికి విషం అనేది ఉంటది. సర్పానికి విషం అనేది ఉంటది. ఈ ఉన్నటువంటి విషం నుంచి విరుగుడు ఈ రోజుల్లో యేసుక్రీస్తు ద్వారా కలిగింది. సర్పం ఉన్నది, దేవుడు శపించిండు. శపించిన తర్వాత దాని జీవితము అంతటితో నడుచుకుంటా పోతా ఉన్నది. యేసు ప్రభు వచ్చేంత వరకు అలాగ నడుస్తా ఉన్నది. ఆ శాపంతో అలాగ నడుస్తా ఉన్నదా. నడిచేటువంటి దాని ఆ ప్రభావం అనేది యేసు ప్రభు వరకు చూపిస్తా ఉన్నది మనుషుని మీద. యేసు ప్రభు వచ్చిన తర్వాత ఆ శాపం కూడా ఆయన కృప కోసం ఎవరైతే నిలబడతారో, ఆయన కనికరం కోసం ఎవరైతే నిలబడతారో వాళ్ళకి దేవుడు ఆ శాపాల నుంచి విడుదలను అనుగ్రహించిండు. సాతాను ద్వారా వచ్చినటువంటి ఆ విషం అనేది ఇప్పుడున్నటువంటి మన జీవితాల్లో పనిచేయదు. ఇప్పుడున్నటువంటి మన జీవితాల్లో ఆ సర్పము సర్పానికి ఉన్నటువంటి విషము, ఆ సర్పం ద్వారా వచ్చేటువంటి హాని అనేది మనకి ఎంత మాత్రం కూడా తగలదు. ఆ విషయము మనము ఆ మార్కు సువార్త పదహారో అధ్యాయం అంటే లాస్ట్ అధ్యాయంలో చూస్తే మనకు తెలిసిపోతుంది. చూస్తే ఆ దేవుడిచ్చినటువంటి శాపం అప్పటి వరకు అలాగున్నది. ఆ విషయంతో సర్పం అలాగ భూమి మీద తిరుగుతా హాని తలపెడతా ఉన్నది దానికి ఉన్నటువంటి విషయంతో. అదే విషయాన్ని అదే విషయాన్ని దేవుడు ఈ యేసుక్రీస్తు వచ్చిన తర్వాత పూర్తిగా కొట్టేసాడు. ఇప్పుడు ఆ సర్పానికి ఉన్నటువంటిది ఏ విషయమైతే ఉన్నదో ఆ విషము దేవుని కృప కొరకు కనిపెట్టేటువంటి మన మీద పనిచేయదు. మార్కు సువార్త పదహారో అధ్యాయంలో పద్దెనిమిదో వచనం, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనదేది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. ఈ లేఖనంలో మనం చూస్తే పాముల్ని ఎత్తి పట్టుకుంటారు. ఆ మొదటి రోజుల్లో చూస్తే ఆదాముతో పాటు ఉన్నటువంటి ఆ సాతానికి దేవుడు శాపాన్ని ఇచ్చిండు. నువ్వు సర్పంలాగా మన్ను తిని నీ బతుకంతా కూడా అట్లాగనే ఉంటది, దాంతోపాటు నీకున్నటువంటి ఆ విషం అనేది ఈ మనుషుని మీద నిలబడి ప్రభావం చూపిస్తుంది. ఆమేన్. ఆదాము దగ్గర నుంచి యేసు ప్రభు వరకు మనుషుల మీద విషము, ఆ పాము ద్వారా వచ్చేటువంటి విషము, ఆ పాములు ప్రభావం చూపిస్తా ఉన్నాయి చూపిస్తా ఉన్నాయి. సాతాను మనుషుని మీద ప్రభావం చూపిస్తా ఉన్నది. యేసు ప్రభు వచ్చిన దగ్గర నుంచి ఆ ఉన్న ఆ ప్రభావం కూడా తొలగిపోయింది. ఆమేన్. దేవుడు దెబ్బకు దెబ్బ తీయటమే కాదు, ఆయన ముందు నిలిచి కృప కోసము కనికరము కోసము తప్పు అయిపోయిందని దేవుని ముందు నిలబడితే ఆయన ఆయన ఎవరినైతే శపించిండో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సాతాను, సాతానుని శపించి అట్లాగా ఒక పక్కకు నిలబెట్టిండు. దాని ద్వారా వచ్చేటువంటి ఈ విషము, దాని ద్వారా కలిగేటువంటి ఆపదలు ఏమైతే ఉంటాయో, ఇంకా లోకానుసారంగా వచ్చేవి ఏమైతే ఉంటాయో వాటన్నిటి నుంచి దేవుడు ఏం చేస్తా ఉన్నాడు అంటే స్వస్థతను అనుగ్రహిస్తా ఉన్నాడు. ఆ పాముల్ని ఎత్తి పట్టుకున్నా కానీ ఏమీ చెయ్యం. యేసు ప్రభు రాకముందు పాము దగ్గరికి పోవాలంటేనే భయం. యేసు ప్రభు దగ్గర నుంచి పాముల్ని ఎత్తి పట్టుకుంటారు. అలాగనే మరణకరమైనది ఏది, పాము విషాన్ని తాగినా సరే ఏమీ కాదు. ఎందుకు చెప్తా ఉన్నాడంటే యేసు ప్రభు ఆయన యొక్క పవిత్రతను అనుసరించే వారి జీవితాల్లో ఈ రకమైన కార్యాలు జరుగుతాయి. ఇంకా మనం చూసినట్లయితే పామును శపించినప్పుడు పక్కన ఆదాము కూడా ఉన్నాడు. ఆదామును కూడా దేవుడు శపించిండు శపించిండు. ఆదాము దేవుని వైపు తిరిగి దేవుని వైపు తిరిగి దేవునిని ఆశ్రయించినందువల్ల ఆ శాపాలు ఆదాము దగ్గర నుంచి క్రమక్రమంగా తొలగిపోతూ ఉన్నాయి. సాతాను మొదటి నుంచి ఒకే స్వభావం కలిగి ఉన్నది. కాబట్టి ఒకే స్వభావం కలిగి ఉన్నటువంటి సాతానికి ఇప్పటి వరకు కూడా దానికి ఉన్నటువంటి ఆ ప్రభావాన్ని దేవుడు కొంచెం కొంచెం తీసేస్తూనే ఉన్నాడు. ఈ రోజున ఏమీ లేదు. ఆయన దెబ్బ తీసిందంటే కోలుకోవటం అసంభవం. ఇక సాతాను పరిస్థితి అదే జరిగింది. ఆమేన్. దేవుని పరిశుద్ధతను పవిత్రతను ఆశ్రయించినట్లయితే మన జీవితాల్లో కూడా ఉన్నటువంటి దేవుని శాపాలన్నీ తొలగిపోయి దేవుని కృప అనేది వచ్చి మన మీద నిలబడుతుంది. లోకానుసారముగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రతి హాని కలిగించేటువంటిది ఏది ఉంటుందో అది ఏదైనా కావచ్చు, ప్రతి దాని నుంచి దేవుడు స్వస్థతను విడుదలను ఇచ్చి మనల్ని నిలబెడతాడు. దేవుడు పగ తీర్చుకుంటాడు. దానితో పాటు ఆయనను ఆశ్రయించినట్లయితే ఆయన దగ్గర ఉన్నటువంటి స్వస్థతని మనకి కలుగజేస్తాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.